నిన్నటి దినమున మా పైన, మా పార్టీ పైన కావచ్చు, మా ఎక్స్ ఎమ్మెల్యే రాచమల్లు ప్రసాద్ రెడ్డి మీద కావచ్చు, మా పైన కావచ్చు, కొన్ని కామెంట్ చేసినారు. దానిపైన మేము ఈరోజు మళ్ళా దానిపైన మళ్ళా మరో మరో కామెంట్ చేయబోతా ఉన్నాం. ముఖ్యంగా నిన్న ఈవి సుధాకర్ రెడ్డి గారు ఈ ప్రొద్దుటూరు రామ్ జెఠ్మలానీ అనేంత తోడు అన్నమాట లాయర్లలో ఈవి సుధాకర్ రెడ్డి గారు, ఆయన ఒక మా వరదరాజుల రెడ్డిది క్లీన్ వైట్ పేపర్ అని చెప్పినాడు. మేము ఎక్కడే కానీ జూద జూదాలు ఆడే వాళ్ళకి కానీ దొంగ బియ్యం అమ్మే వాళ్ళకి కానీ మేము ఫోన్లు చేయము, మాట్లాడము, పట్టుకోమని చెప్తాము, మా వరదరాజుల రెడ్డి నేచర్ అట్లాంటి అని చెప్తున్నాడు. అసలు సుధాకర్ రెడ్డికి నాకు తెలిసి వరదరాజుల రెడ్డి మంచోడు, కొండారెడ్డి మంచోడు అని చెప్పే అధికారమే లేదు. అయినా చెప్తున్నాడు. ఆయన ఆయనకే వదిలిపెడుతున్నాం ఆ మాట. అయితే సుధాకర్ రెడ్డి గారు, రామ్ జెఠ్మలాని గారు దొర్సాన్పల్లె చౌటపల్లె గురించి ప్రస్తావించినావు. నువ్వు ప్రస్తావించినావు కాబట్టి నేను ప్రస్తావించాల్సింది వస్తుంది ఈరోజు. దొర్సాన్పల్లెలో మున్వర్ అనే గ్యాంబ్లర్ అని మీరే చెప్పినారు. చౌటపల్లెలో గ్యాంబ్లర్. ఈ గ్యాంబ్లర్ల కోసం రెండు వేల పంతొమ్మిది తర ఎలక్షన్ల తర్వాత మేము ఎస్పీని ట్రాన్స్ఫర్ చేయించినామని చెప్పినావు. దీనికంటే ముందు ఆలోచన చేయి సుధాకర్ రెడ్డి గారు. ప్రజెంట్ ఎమ్మెల్యే గారు ఏం చేసినారు? రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఈ పేర్ల గల వాళ్ళు ఎవరైతే మీరు నిన్న ప్రస్తావించినారో వాళ్ళు మీ టీడీపీలో ఉన్నారు. లక్ష్మీరెడ్డి అన్న కావచ్చు, మున్వర్ కావచ్చు. వీళ్ళ కోసము టూ టౌన్స్ ఎస్ఐ సత్యనారాయణను ట్రాన్స్ఫర్ చేయించిన ఐదు నిమిషాల్లో ట్రాన్స్ఫర్ చేయించినారు. ఈ గ్యాంబ్లర్లను పట్టుకునే క్రమంలో అప్పుడు మీ మీరు అధికారంలో ఉన్నారు. ఆ రోజు వీళ్ళను ట్రాన్స్ఫర్ ఆ రోజు వీళ్ళని పట్టుకోవాలని సత్యనారాయణ సార్ ప్రయత్నం చేస్తే సత్యనారాయణ సార్ను ఐదు నిమిషాల్లో ట్రాన్స్ఫర్ చేయించినారు. గుర్తులేదా? క్లీన్ వైట్ పేపరా వరదరాజుల రెడ్డి ఇట్లాంటి విషయాలలో ఎక్కడ సార్ రామ్ జెఠ్మలాని గారు ఎక్కడా?
ఇదే రెండు వేల పంతొమ్మిది తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు వీళ్ళిద్దరూ మీ పార్టీలో ఉన్నారు, తెలుగుదేశంలో. మీ పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత మా పార్టీలోకి వచ్చినారు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మా పార్టీలో ఉన్నారు. ఎస్, ఆ రోజు మీరు చెప్తారు ఎస్పీని ట్రాన్స్ఫర్ చేయించినాము వీళ్ళ కోసమని. ముందు మీరు చేపించింది, ఇప్పుడు మళ్ళీ ఎవరి పార్టీలో ఉన్నారు వాళ్ళు? మీ పార్టీలో ఉన్నారు. ఇదే మున్వరు, ఇదే లక్ష్మీరెడ్డి అన్న మీ తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. ఈరోజు ఏమన్నా వీళ్ళను నీతిమంతులా ఏదానికి తీసుకున్నారు? మమ్మల్ని ఆ రోజేమో ఇట్లాంటి వాళ్ళంతా మీ పార్టీలో ఉండారు, గ్యాంబ్లర్స్ అంతా ఉండారు, క్రికెట్ బుక్కీలు ఉండారు అంటారు. ఈ రోజు ఎవరెవరు లేరు మీ పార్టీలో. కంకరగౌసు నిన్న కాక మొన్న యా పార్టీ ఏ దాంట్లో చేర్పించారు? కూటమిలో చేర్పించారు మీరే ఒక డ్రామాగా. ఇంకొక కౌన్సిలర్ను క్రికెట్ బుకీని మీరు చేర్చుకోలేదా? వీళ్ళను ఈ సర్పంచ్ను మీ పార్టీలో చేర్చుకోలేదా? ఎక్కడ చేర్చుకున్నారు వీళ్ళను? ఏమన్నా ఈ మధ్యలో కుంభమేళకు ఈ నుంచి స్పెషల్ ఫ్లైట్లో పోయి కుంభమేళలో గంగా యమున సరస్వతి నదుల మధ్యలో తీసుకుపోయి పవిత్ర స్నానాలు చేపించి వీళ్ళతో, ఈ గ్యాంబ్లర్స్తో, ఈ ఈ కౌన్సిలర్లతో ఇంకా ఇప్పుటా నుంచి మేము ఇవన్నీ మానుకుంటున్నాము, ఇంకా చెయ్యము అని అక్కడ పవిత్ర స్నానాలు ఏమన్నా చేర్చి చేపించుకొచ్చి వాళ్ళ ప్రొద్దుటూరుకి ఏమన్నా పిలుచుకొచ్చినారా? అట్లా ఏమన్నా పిలుచుకొచ్చింటే చెప్పండి. ఈరోజు మీ పార్టీలో లేరా? వీళ్ళకి సపోర్ట్ చేయడం లేదా మీరు? మేము అడుగుతుండే పాయింట్ అల్లా ఒకటే, మా పార్టీలో ఉండే వాళ్ళను మా మా పార్టీ మీద మీరు ఏం చెప్పినారు? అంతా గ్యాంబ్లర్స్ అంటావు. ఇప్పుడు మీ పార్టీలో ఉండే గ్యాంబ్లర్లు కాదా? మంచోళ్ళు అయిపోయినారు. ఇప్పుడు మీరేం చెప్పినారు ఎలక్షన్స్ కంటే ముందు? జూదం లేని ప్రొద్దుటూరు చేస్తామన్నారు. మేము అడుగుతుండేది అదే. మీరు చెప్పిన మాట ప్రకారము ఈరోజు క్రికెట్ జరగడం లేదా? మట్కా జరగడం లేదా? గ్యాంబ్లింగులు జరగడం లేదా? అన్నీ ఉన్నాయి. దానికి జవాబు చెప్పమని చెప్తున్నాం. నిన్నగాక మొన్న మీ మునీరు మట్కా రాస్తా దొరికినాడు, దొరకలే? ఎఫ్ఐఆర్ కూడా ఉంది, ఎఫ్ఐఆర్ కూడా ఉంది మునీర్ది, విత్ ఎవిడెన్స్తో ఎఫ్ఐఆర్. ఇంకా కౌన్సిలరే మట్కాలు రాస్తా దొరికితే ఇంకా ఏముంది అబ్బా? ఇంకోటి క్లబ్ గురించి చెప్తాడు ఈ రామ్ జట్మలాని. అయ్యా, ఆ క్లబ్లో పదివేలు పదహైదు వేలు ఇరవై వేలు సిండికేట్ ఆడమని లేదు. ఏముంది దాంట్లో? పొద్దుపోయేదానికి స్కిల్ గేమ్స్ ఆడుకోమన్నారు. చెస్ ఆడుకోవచ్చు, క్యారమ్ బోర్డు ఆడుకోవచ్చు, టెన్నిస్ ఆడుకోవచ్చు, ఇట్లా ఎన్నో గేమ్స్ ఆడుకోవచ్చు. దానిలో ఏం మేము అబ్జెక్షన్ చెప్పలే.
ముస్లిం ముతిక ఒకవేళ పది రూపాయలు, ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు సిండికేట్ ఆడుకున్నా కూడా మేమేం అబ్జెక్షన్ చెప్పలే. మేము అబ్జెక్షన్ అలా చెప్తా ఉండేది పదివేలు, ఇరవై వేలు, ముప్పై వేలు సిండికేట్ ఆడుతున్నారు చూడు, రమ్మి ఆడుతున్నారు చూడు, దానికి చెప్తున్నాం. అవును, మాకు తెలియక అడుగుతా సుధాకర్ రెడ్డి గారు, ఈ గవర్నమెంట్లో మా గవర్నమెంట్లో క్లబ్బే తెచ్చలే. ఏది ఇట్లాంటి జూదాలకు లేకోకుండా చెస్ ఆడుకుంటున్నారు, క్యారమ్ బోర్డ్స్ ఆడుతున్నారు. ఆ రోజు లేని జీవో ఈ రోజు ఎట్లొచ్చింది ఆడుకోమని? ఇంకొకటి, రెండు నెలల కిందట ఎస్పీ ఉన్నాడు విష్ణుకుమార్ రాజు, హర్ష హర్షవర్ధన్ రాజు ఉన్నాడు సారు. ఆయన ఉన్నప్పుడు మీరు ఎందుకు ఆడలే? ఇదే జూదాలు ఎందుకు ఆడలే? ఇప్పుడు ఈ ఈ కొత్తగా వచ్చిన ఎస్పీ కానీ, ఇంతకంటే ముందు ఉన్న ఎస్పీ కానీ వచ్చినాక ఎందుకు ఆడుతున్నారు? ఆ రోజు ఎందుకు ఆడలే? ఆ రెండు మూడు నెలలు మీరు ఈ జూదాలే లేవు, అది ఏంది కారణం? ఆయన స్ట్రిక్ట్గా ఉన్నాడా, వీళ్ళు స్ట్రిక్ట్గా లేరా? దానికి జవాబు చెప్పాల్సింది మీరే. ఎట్లా ఇది? ఇంకొకటి, ఈ క్లబ్ గురించి మాట్లాడతావు బ్రహ్మాండంగా, జార్జ్ క్లబ్బు నూరేళ్ళు నూట పదేళ్ళని. ఎవరిని పో ఎవరిని సాకింది జార్జి క్లబ్బు? జార్జి క్లబ్బును సాకినారు ఈ వెయ్యి మంది మెంబర్లు. ఆ జార్జి క్లబ్బును సాకుతూ మీలాంటి వాళ్ళు సా బాగుపడినారు. దాంట్లో ఆ ముందర రూములు కట్టారే సుధాకర్ రెడ్డి, ఎవరెవరు తీసుకున్నారు? ఎవరైతే జంపు చేతులో వాళ్ళే తీసుకున్నారయ్యా. దాంతో నువ్వు ఒకటివి ఐదు వేలకు మీరు జార్జి క్లబ్ లో రూమ్ తీసుకొని ముప్పై వేలకు బాడీకి ఇస్తున్నారు. ఇచ్చింది వాస్తవమా కాదా? నీకు రూమ్ ఉందా లేదా? నువ్వు ముప్పై వేలకు బాడీకి ఇచ్చినావా లేదా? నీకు చెప్తా పోతే దండిగా పేర్లు ఉన్నాయి. ఏం మీకేం తిండికి లేదు? దాంతో ఎవరైతే క్లబ్లో వెయ్యి మంది మెంబర్లలో నష్టపోయినారో, ఇబ్బంది పడినారో, వాళ్ళ పిల్లలు భావన పడినారో వాళ్ళకి ఏంది అయ్యా రూము? ఏం మీకేమైంది? ఏం తిండికి లేకుండా అంటారు? వాళ్ళకిచ్చి వాళ్ళు వ్యాపారాలు చేసుకోమని చెప్పండి. ఆ రూమ్ తీసుకొని నువ్వేమన్నా వ్యాపారం చేస్తున్నావా? వ్యాపారం చేయలే. ఐదు వేలకు తీసుకున్నావు, ఇప్పటికి లెక్క కట్టలేంగా క్లబ్కు. నువ్వేమో బాడీ దగ్గర రోజు ముప్పై నెల నెల ముప్పై వేలు తెచ్చుకుంటున్నావు, తెచ్చుకోవడంలే ముప్పై వేలు తెచ్చావు ఐదు వేలకు తీసుకొని. అదే దాంతో నష్టపోయిన వాళ్ళకి క్లబ్లో వేల రూపాయలు, లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు పోగొట్టుకున్నారు జూదాలు ఆడి. వాళ్ళకి మేలు చేయండి. లేదా వాళ్ళ పిల్లలకి ఏమన్నా ఈ లెక్కలో ఒక్కరినైనా చదివించినారా?
ఆ వెయ్యి మంది కుటుంబ సభ్యు కుటుంబంలో ఎంతో మందిని వీధిన పడ్డ వాళ్ళ పిల్లలను మీరు ఏమన్నా చదివించినారా ఈ క్లబ్ ద్వారా? ఏం చేసినారు? ఎవరికి మేలు చేసినారు? ఎవరైతే జంపుల చేతులు ఉన్నాయో వాళ్ళు బాగుపడినారు, సన్నా సప్పుగా నష్టపోయినారు. ఇంకొకటి నిన్ననే తెలిసింది, ఆడుండే ముస్లిం ముత్తుక నాకు ఫోన్లు చేసినారు, అన్నా వీళ్ళు ప పదివేలు ఇరవై వేలు సిండికేట్ ఆడే వాళ్ళకైతే అక్కడ ఉండే బాయ్స్ అడిగి అడిగి కాఫీలు తెచ్చియడము, భోజనాలు తెచ్చియడము ఒకటి. మేము కింద క్యారం బోర్డు ఆడుకునే వాళ్ళము, చెస్ ఆడుకునే వాళ్ళము, ఏదో చిన్న చిన్న గేమ్స్ ఆడుకునే వాళ్ళ గురించి ఆడుండే బాయ్సే పట్టించుకోరంట. నీళ్లు తేవయ్యా బాబు అంటే నీళ్లు తేరు, అదే వాళ్ళకైతే నీళ్లు తేంటే బాటలు తీసుకుపోతున్నారంట. ఇది ఆ రెండు వ్యత్యాసం. మీరు ఎందో క్లబ్ గురించి బ్రహ్మాండంగా చెప్తున్నావు, ఏం లేదు అంతా ఇదే.